Nandyal జిల్లా bandi atmakur mandal ayya vari koduru గ్రామంలో భూ పట్టాదారు పాస్ పుస్తకాల పంపిణీలో గ్రామానికి చెందిన భారతి అనే మహిళ srisailam mla budda rajasekhar reddy తో వాగ్వాదానికి దిగారు. తన మనవడి వైద్యానికి cm relief fund కోసం ఎమ్మెల్యే ఇంటి దగ్గరకు వెళితే అప్లికేషన్ తీసుకోలేదని నిలదీశారు. అయితే తాను చెప్పేది ఒకసారి వినాలని ఎమ్మెల్యే వాదించినా వినకపోవడంతో పోలీసులు ఆమెను అక్కడి నుంచి పంపించివేశారు.
మళ్ళీ మన కాడికి వచ్చినారు. అందుకే ఒకసారి వచ్చినారు.
తెలియదు కదా, మీరు మీరు ఒకటే పార్టీ కదా.
ఒక్క నిమిషం ఒక్క నిమిషం నీకు తెలియకుండా ఏదేదో మాట్లాడాకు. ఉండమ్మా, ఏదేదో మాట్లాడితే ఇబ్బందులు వస్తాయి.
మాట్లాడలేదు,
ఆల్రెడీ ఉండమ్మా, అర్థం చేసుకో తల్లి.
మేమేం మాట్లాడలే.
చెప్పేది చెప్పేది వినకపోతే ఎట్లా అర్థమవుతుంది నీకు? నువ్వు ఎంతసేపు ఉన్నా నువ్వు వేరే విధంగా ఆలోచన చేస్తున్నావు.
మేమేం ఆలోచించాను, బ్యానరు నా ఇంటికి నిలబెట్టి చేపించిన నేను.
ఉండు, నేను ఉండు ఉండమ్మా. నువ్వు ఉంటావా ఇంటావా లేదా?
మళ్ళీ చెప్పు, నువ్వు అడిగితే జవాబు అడగలే, జవాబు చెప్ప.
ఏంది నువ్వు గట్టిగా అడుగుతున్నావు నన్ను? తమాషా చేస్తున్నావా? ఎవరు అనుకుంటున్నావు నాతో?
తమాష ఎవరు చేయలే, నువ్వు ఓవర్గా మాట్లాడాకు, తమాషగా ఏం చేయలే.
ఎవరు అనుకుంటున్నావు నేను?
నువ్వు చెప్తానా దానికి జవాబు చెప్తానా నేను, నువ్వు చెప్పేదానికి జవాబు చెప్తున్నా, చెప్పేదానికి జవాబు చెప్తున్నా.
ఏమనుకుంటున్నావు నువ్వు? ఏమనుకుంటున్నావు అసలు నువ్వు? నువ్వు ఏ నువ్వు ఏమనుకుంటున్నావు? ఉండరా అసలు నువ్వు ఏ నువ్వు ఏమనుకుంటున్నావు నన్ను అసలు నాకు అర్థం కాదు.
ఏమనుకుంటున్నావు? సన్న పిల్లోడు ఊర్లో అన్ని చెయ్యాలా, ఊర్లో అన్ని చెయ్యాలా, అన్ని చెయ్యాలా చెయ్యాలా.
ఏంది నీ నీ గమెండ్ ఏంది నాకు అర్థం కాలే. ఉండు ఉండు గమెండ్ ఏంది?
ఒకరికి ఇప్పుడు ఊర్లో అంటే ఎమ్మెల్యే అంటే చెప్పు ఇంత ఏమో చెప్పు, చెప్పు ఇంటాను.
ఏంది నీ గమెండ్ ఉంటున్నా నా కాడ? నువ్వు విననే వినడం లేదే, విననే వినడం లేదే. ఒక్కసారి ఎవరికైనా సీఎంఆర్ఎఫ్ వచ్చిన తర్వాత ఎంపీ కాదు, ఎమ్మెల్యే కాదు, ముఖ్యమంత్రి కూడా మూడేళ్ల వరకు చేయనికి లేదు.
చేయనికే లేదు. అప్పటికి నీకు తెలియదు, ఆ కాగితాలే పట్టుకోలే, నువ్వు పట్టుకోలే. మా పిల్లోడు చెప్పిన కాగితాలే పట్టుకోలేమా, ఆడికి పోయినారని బ్యానర్ కట్టించిన.
ఏ మీకు విషయాలు తెలియ అమ్మా విషయాలు తెలియకుంటే తెలుసుకోండి, చెప్తాం చెప్తాము.
రాజకీయం అంటే తెలుసుకుంటాం సార్ మేము.
మాకు తెలియకుంటే మేము కూడా అడిగి తెలుసుకుంటుంటాం.
మరి
మాకు కూడా అన్ని తెలియాలని ఏం లేదు. చెప్పినప్పుడు అర్థం చేసుకోవాలి. కానీ నువ్వేదో ఊర్లో అందరి ముందర పబ్లిక్ ముందర వచ్చి ఎమ్మెల్యేని క్వశ్చన్ చేసినా అవి చేసినా అంటే కుదరవిడా.
క్వశ్చన్ చేసినామని ఎవరి కోసం గొప్పగా చెప్పగలే, లేక లేక పుట్టినాడు ఎవరు?
నువ్వు వీడికి రావాల్సి పని, నువ్వే వచ్చిండొచ్చు. మళ్ళీ ఊరికి ఎందుకు రాలే?
నా పిల్లోడు, నా కొడుకు వచ్చినాడు
మీ ఊర్లో ఉండమ్మా, నువ్వే వచ్చి అడిగిండొచ్చు. నువ్వు ఇప్పుడు ఊర్లో అంటే ఒక యాభై మంది వంద మంది ఉంటే రచ్చ పెడితే నువ్వు రచ్చ పెడితే అన్నానా అన్నానా ఇప్పుడు ఒరే ఇక్కడ ఇప్పుడు నువ్వు ఏమనాలి నిన్ను?
అంటే నేను వచ్చి నీ ఇంటికాడికి వచ్చి నా మెట్టు దిగు, నా మెట్టు దిగు అంటే నేనేం మాట్లాడాలా అంటావు. నా పిల్లోనే కాగితాలు సామిలో దిగినావు. ఏమంటావు?
వీళ్ళందరూ అడుగు. ఇంతవరకు budda rajasekhar reddy ఇంటికాడికి వచ్చిన వాళ్ళని ఎవరినే కానీ మెట్లు దిగి అన్ని కదా ఇప్పుడు నీకు ఉంటుంది.
ఏమో మాట్లాడొచ్చేమో.
నెక్స్ట్ నీకే ఉంటది.
నెక్స్ట్ ఏముంటది? ఏమి చంపించావా?
వీళ్ళందరూ కింద పంపి.
మాట్లాడి.
ఏంది నువ్వు మాట్లాడేది?